పెన్నా సిమెంట్లో జరిగింది చాలా దురదృష్టకరం, ఎవరికి జరగకూడదు. ఇది మామూలుగా ఇక్కడే కాదు, ప్రతిసారి దీంట్లో తీసేటప్పుడు అది కింద పడుతుంది. ఎందుకు పడుతుంది అంటే ఒక మూల కంటే అది గాలి దూరుతుంది దాంట్లో. గాలి దూరినప్పుడు ఏమవుతుంది, మొత్తం కొలాప్స్ అవుతుంది. మనకి ఎర్రగుంటలో అయింది, సీఈఓ కూడా చనిపోయాడు పెద్ద ఆయన. దానికి పెద్ద ఆయన చనిపోయారు, పదకొండు మంది చచ్చిపోయారు అప్పుడు. అట్లనే హెచ్ఏకేలో కూడా ఆ గ్యాస్ దాంట్లో చనిపోయినారు. అప్పుడు కూడా కాంపెన్సేషను హెచ్ఏకేలో అయితే పదహైదు లక్షలు ప్లస్ గవర్నమెంట్లోంచి అప్పుడు చంద్రబాబు నాయుడు గారు నేను గట్టిగా పోయి కూర్చొని అడిగితే ఆయన కూడా ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు కాంపెన్సేషన్ ఇచ్చినాడు. జరగడం జరిగింది. మరి ఈ ఫ్యాక్టరీ ఎలా ఉందంటే ఈరోజు దీని పరిస్థితి అట్లా పెన్నా కాదు, ఇట్లా అదానీ కాదు, ఇంకా సర్దుకొని పోతున్నారు. ఇక్కడ పెద్ద పెన్న పైన పెన్న అయితే నిలబడింది, ఇప్పుడిప్పుడు క్లింకర్ పంపిస్తున్నారు. చాలా దురదృష్టకరం. వాళ్ళ నాన్న నాకు చాలా కావాల్సినాడు, కృషిపాడు. ఎవరైనా ఏదేదో చెప్తా అంటారు. సరే, ఆదాని వాళ్ళతో ఫోన్ చేసి మాట్లాడినాక ఏ మామూలుగా అయితే ఇరవై లక్షల కన్నా ఎక్కువ ఇయ్యరు, లేదంటే మామూలు కోర్టు గీటి పొమ్మంటారు, అవన్నీ అవసరం లేదని చెప్పి ముప్పై లక్షలు ఆ అమ్మాయికి కాంపెన్సేషన్ వస్తుంది. ఆ అమ్మాయి దాంట్లోనే టీచర్, అట్లే దాన్ని పర్మనెంట్ చేస్తాం. ప్లస్ వీళ్ళు కాంపెన్సేషన్లో ఉన్నారు, పర్మనెంట్ కాదు, ఈఎస్ఐ కింద ఉంటారు. ఈఎస్ఐ కింద ఉంటారు కాబట్టి వాడికి నెల నెల ఒక పదివేలు అంటే అమ్మాయికి పెన్షన్ మాదిరి వస్తుంది. ఒకవేళ ఎక్కువ రావచ్చేమో కానీ పదివేలు అయితే వస్తుంది. పదివేల నుంచి పద్నాలుగు వేలు లోపల. మరి అంతా వచ్చి రెచ్చగొడతా అంటారు, రెచ్చగొడితే ఏమి రాదు. మనం దాన్ని ఏదో నష్టపోయినారు వాళ్ళు, దురదృష్టకరం. ఇప్పుడు ఇంకో ఇంకా ఇద్దరు ఉన్నారు చావు బతుకుల్లో. ఎక్కడ హాస్పిటల్ ఉన్నారు. ఇద్దరికి ఏమీ తగలే ఐదు మందిలో. అది దురదృష్టకరం. ఇంకా చిన్న పిల్లోడు ఉన్నాడు వానికి. అదే అమ్మాయి రెండు ఎకరాలు ఆడ ఇమ్మని అడిగేందుకు ఇష్టపడలో. తప్పకుండా గవర్నమెంట్ భూమి ఉంటే వాళ్ళుగా చూపిస్తే ఖచ్చితంగా దాన్ని కూడా ఎంఆర్ఓ కలెక్టర్తో లేడు, ఈ ముందు లీవ్లో పోయినాడు. జాయింట్ కలెక్టర్తో మాట్లాడినా మాట్లాడితే ఆయన వస్తున్నాడు కిష్టిపాడికి వచ్చి ఈ దాన సంస్కారం దానికి ఒక లక్ష రూపాయలు ఇస్తాడు. కానీ నేను మళ్ళీ ఆల్రెడీ అశ్విత్ రెడ్డి ఇండస్ట్రియల్ మినిస్టర్తో మాట్లాడినాడు, భరత్ టీజీ భరత్తో మాట్లాడినారు. వాడు కొత్తగా అయినాడు కాబట్టి పాప కొద్దిగా ఆలోచించాల, ఆలోచిస్తాం మేము మళ్ళీ చూద్దాం. ఇంకా లక్ష రెండు లక్షలు మూడు లక్షలు వచ్చేటట్టుగా ఇవన్నీ మేము ట్రై చేస్తాం. కానీ ఇప్పుడు నేను చెప్పినట్టు మటుకు నా బాధ్యత పెన్షను ఈఎస్ఐలో ఉంది కాబట్టి పెన్షను ఏమే ముప్పై లక్షలు కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు వచ్చి ఒక లక్ష కూడా ఇస్తారు. ఆ అమ్మాయికి తప్పకుండా పర్మనెంట్ చేస్తాం. ఎందుకంటే ఎడ్యుకేషన్లో ఉంది కాబట్టి ఎడ్యుకేషన్లో ఉంది కాబట్టి చూసి అది నేను మాట్లాడి ఆడ కాకపోతే అదే కంపెనీలో వేరే ఏదైనా పోస్ట్ చేపిస్తాం. ఎందుకంటే మరి ఎడ్యుకేషన్ నాకు తెలిసి అది వేరే అమ్మాయి లీజు తీసుకుంది, అది అందరికీ తెలుసు. నిర్మలనా ఇందిరమ్మ చాలా స్ట్రిక్ట్, మంచి మంచిది. నేను ఆమెతో కూడా మాట్లాడతా. ఇవైతే ఇప్పుడు నేను చెప్పినవి తప్ప చూతగా జరుగుతాయి. లేని పక్షంలో నేను ఇస్తా, నేను ఇస్తా.
జరిగిన అన్యాయానికి మన నాయకుడు మన ప్రభాకర్ రెడ్డి గారు చాలా వెంటనే స్పందించి మాకు తక్షణమే న్యాయం చేసినందుకు ఆయనకు మా జీవితకాలం రుణపడి ఉంటాం. Thank you Prabhakar గారు.
ఇక్కడ భయపడతా ఫ్యాక్టరీ కూడా పంచాలి కూడా.